Janasena plenary జరగబోతుంది కదా, సో ఈ ప్లేనరీ సంబంధించి అసలు అసలు పిఠాపురంలోనే ఎందుకు పెట్టారు?
అవునవును.
First of all first question అది నాది.
ఎస్ ఎస్ రవి, పిఠాపురంలో ఎందుకు పెట్టారంటే పిఠాపురానికి ఫోకస్ తేటానికి, పిఠాపురం ప్రజలకు ఒక thanks giving సభ అని చెప్పాలి.
ఓకే,
ఆయన ఎంతలా రగిలిపోయేవాడంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగేవాడు. కనీసం నన్ను ఒక్కడిని అసెంబ్లీకి పంపండి అబ్బా, నేను మీకోసం ఒక్కడిని పంపండి, పాతిక మంది చేసే పోరాటం నేను చేస్తాను అని చెప్పేవాడు. ఆయన రెండు వేల పద్నాలుగులో కరెక్ట్గా రెండు వేల పద్నాలుగు మార్చ్ పద్నాలుగున ఆయన పార్టీ ఆవిర్భావం జరిగింది. వెంటనే ఎన్నికలు వచ్చినాయి.
అవును.
సో పోటీ చేయలేడు. అప్పుడు హడావిడిగా పోటీ చేయడం అందున రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా తెలుగుదేశం పార్టీ బీజేపీకి సపోర్ట్ చేశాడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ విధానాలు కొన్ని నచ్చక ఆయన దాన్ని విభేదించాడు. విభేదించిన క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో సొంతంగా ఐదేళ్ల పాటు పార్టీ పెట్టి పార్టీని బిల్డ్ చేశాం కదా. చాలా చోట్ల మీరు చూడండి, సినిమా చరిష్మా ఉన్నవాళ్ళు రెండేళ్ల ముందు పార్టీ పెడతారు. దానికి ఎవరూ అతీతం కాదు.
అవును,
గతంలో ఎన్టీ రామారావు అతీతం కాదు, పీఆర్పీ పెట్టిన చిరంజీవి అతీతం కాదు.
మొన్న అంతకుముందు సంజయ్ అతీతం కాదు.
ఇప్పుడు తమిళ్లో విజయ్ పార్టీ పెట్టాడు, ఆయన కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు పార్టీ పెట్టాడు.
అవును.
వాళ్ళ ఆయన ఆ పిఠాపురం ప్రజల రుణం తీర్చుకోవాలి అనుకుంటున్నాడు. అందుకే వచ్చిన ఆరు నెలల్లో అద్భుతమైన పనులు చేశాడు. గతంలో పిఠాపురం ప్రజలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వాల్లో ఎన్నడూ ఏనాడు చూడని విధంగా కని విని ఎరుగని రీతిలో ఆయన పనులు చేశాడు. పన్నెండు రకాల పనులు చేశాడు. ముప్పై పడకలున్న ఆసుపత్రి నూట యాభై వంద పడకలు చేశాడు. అట్లే స్కూళ్ళన్నిటికీ ల్యాబులు ఏర్పాటు చేశాడు. గదులు లేవంటే గదులు కట్టించాడు, రోడ్లు వేయించాడు, నీళ్లు లేవంటే నీళ్లు ఇప్పించాడు. అలాగే అసలు పిఠాపురం డెవలప్మెంట్ అథారిటీ అని ఒకటి తెచ్చాడు. సహజంగా పెద్ద పెద్ద టౌన్లకు ఉంటుంది అది, చిన్నవాటికి ఉండదు.
అవును, చిన్న చిన్న వాటికి ఉండదు.
అలాంటిది పిఠాపురం డెవలప్మెంట్ అథారిటీ అని తీసుకొచ్చాడు. అక్కడ ఒక విమానాశ్రయం కూడా తేవాలనుకుంటున్నాడు, టెంపుల్ టౌన్ చేయాలనుకుంటున్నాడు, పర్యాటక ప్రాంతం చేయాలనుకుంటున్నాడు. ఇన్ని మెదళ్ళలో ఇన్ని రకాల ఆలోచనలు. పిఠాపురం అంటే ఇట్లా ఇదిరా నియోజకవర్గం అంటే అన్నట్టు తయారు చేయాలనుకున్నారు. మీరు ఎన్నికల ముందు కూడా ఆయన మాటలు చూస్తే ప్రచారంలో దేశంలో నియోజకవర్గం అంటే పిఠాపురమే అనేటట్టుగా మోడల్ నియోజకవర్గంగా ఉండాలి, దేశంలో ఎమ్మెల్యే అంటే పిఠాపురం ఎమ్మెల్యే రా అన్నట్టుగా నేను చేస్తాను అన్నాడు. అది వాళ్ళు చేసి చూపిస్తున్నాడు. ఈ ఆరు నెలలు చేసిన దానికి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చాడు. ఇదిగాక ఇప్పుడు ఒక thanks గివింగ్గా అక్కడ ఒక పెద్ద సభ నిర్వహిస్తున్నాడు. పుట్టిన తర్వాత, పార్టీ పుట్టిన తర్వాత జవసత్వాలు కల్పించడంలో పిఠాపురం పాత్ర అని మనం మాట్లాడుకోవాలి. సో అక్కడ మూడు రోజుల పాటు, ఇప్పటి వరకు అయితే ఒకే ఒక్క రోజు జరిపేవారు, ఈసారి మూడు రోజుల పాటు ప్లీనరీ నిర్వహించి పార్టీకి సంబంధించిన అంశాలు చర్చించబోతున్నారు.
అవును.
గతంలో కూడా ప్లీనరీ ఒక్కొక్క రోజు జరిగిన ఆయన స్పీచెస్ ఉండి పోయేవి, ఏదో అదే కొంచెం ప్రభావితంగానే చేసేవాడు. మీరు అసలు పిఠాపురం కాకుండా ఇంతకుముందు జరిగిన రెండు వేల ఇరవై మూడులో నాకు తెలిసి మచిలీపట్నంలో జరిగింది ప్లీనరీ.
ఓకే.
ఆ సభలో చెప్పాడు, ఓటు చీలనివ్వను అన్నాడు, దానికి కట్టుబడి ఉన్నాడు.
కట్టుబడి ఉన్నాడు. అవును.
ఇవాళ దేశంలో పరిణామాలకు ఆయన తీసుకున్న ఆ రోజు తీసుకున్న నిర్ణయం కారణం చెప్పి ప్లీనరీలో అలాంటి సంచలన నిర్ణయాలు తీసుకున్న చరిత్ర కూడా ఉంది. సో ఇవాళ అందుకు పిఠాపురాన్ని ఇవాళ వేదికగా చేసుకున్నాడు. మూడు రోజుల పాటు పండుగ జరగబోతా ఉంది.
సో ఈ పిఠాపురంలో ఈ మూడు రోజుల పాటు అంటే ఎలాంటి రాబోయే రోజుల్లో ఎలా నిర్ణయాలు తీసుకుంటారు అంటే పార్టీ ప్రతి పార్టీని అభివృద్ధి చేసుకోవటం అనే కాన్సెప్ట్తో పాటు వచ్చే ఎన్నికల్లో కూడా ఇంతకుముందు పోటీ చేసే స్థానాల కంటే ఎక్కువ పోటీ స్థానాలు ఇది చేయాలనే ప్లాన్ ఉంటే ఆ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది, దానికి సంబంధించిన ఒక అంటే ఈ ప్రాస్ అండ్ కాన్స్ ఏం చేయబోతున్నారు ఈ ప్లేనరీలో?
ఒకటి ఒకటైతే స్పష్టంగా చెప్పబోతారు నాయకులు, ప్రతి నియోజకవర్గానికి నాయకత్వం తయారవ్వాలి, దానికి ఏం చేయాలి? క్షేత్రస్థాయి నుంచి ఇప్పటి వరకు పార్టీ నిర్మాణం జరగలేదన్నాం కదా, అది జరగాలంటే ఏం చేయాలి? ప్రతి నియోజకవర్గాన్ని నుంచి ప్రాతినిధ్యం ఉండేలా రేపు ప్లేనరీ ఉండబోతోంది. తద్వారా మీకు పార్టీకి సంబంధించిన కమిటీలు కానీ ఆ సంస్థాగత నిర్మాణం ఏర్పాటు చేసుకోవటానికి దీన్ని ఒక వేదికగా చేసుకునే అవకాశం ఉంది. రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే రాబోయే రోజుల్లో సీట్ల సంఖ్య పెరుగు పెరగబోతుంది. రెండు వందల ఇరవై ఐదు కాబోతున్నాయి, అంటే యాభై సీట్లు పెరగబోతున్నాయి. యాభై సీట్లు పెరిగితే ఖచ్చితంగా అందులో ఒక ఇరవై సీట్లు ఖచ్చితంగా తెలుగు janasena party తీసుకునే అవకాశం ఉంది.
అవును
ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఒకటి చేశారు, అప్పుడు ఇరవై నలభై అయితే పక్కా. కానీ ఎక్స్పెక్టేషన్స్ అరవై, అరవైకి రీచ్ అవుతారా లేదో ఈరోజు చెప్పలేం. కానీ మొత్తం ఆ రకంగా మీరందరూ కూడా ప్రణాళికాబద్ధంగా రెడీగా ఉండాలి అని చెప్పి ఒక ప్రయత్నం చేస్తారు. ఒక అరవై సీట్లు పొత్తులో ఉంటే అరవై, పొత్తులో లేకపోతే రెండు వందల సీట్లు పోటీ చేయాల్సిందే.
అవును చేయాల్సిందే.
సో దాని పొత్తులో ఉండం అనుకొని ప్రిపరేషన్ జరగాల.
ఓకే,
ఆ ప్రిపరేషన్కి నాంది పలుకుతారేమో అని నాకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ రెండు మూడు అంశాలు మనం చర్చించుకోవాలి రవి. మనం మంచి చెప్పాలి, చెడు చెప్పాలి.
చెడు చెప్పాలి.
సద్విమర్శలు మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు?
నా నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే, ఏంటంటే ఇప్పుడు janasena party అనేది అధికారం వచ్చిన తర్వాత ఎలా తయారైందంటే ఒక గంగానదిలా తయారైంది. అంటే వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, వైసీపీ టీడీపీ బీజేపీలో సీట్లు రాని వాళ్ళు, సో వైసీపీ ప్రభుత్వం మీద అసమ్మతి ఉన్న వాళ్ళంతా చేరి వాళ్ళందరూ బీజే జనసేనలోకి వచ్చేస్తున్నారు. సో అంతకుముందు బాలినేని శ్రీనివాసరెడ్డి, రీసెంట్గా గంజి చిరంజీవి మంగళగిరి వైసీపీ నుంచి ఉన్నాడు ఆయన. ఆయన ఎలాగా అంటే చాలామంది మొన్న గోదావరి జిల్లా నుంచి ఒక వ్యక్తి జాయిన్ అయ్యాడు వైసీపీ అతనే. అంటే సో వీళ్ళందరూ టీడీపీలోకి వెళ్ళ అంటే టీడీపీ వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ గేట్లు ఓపెన్ చేయలేదు, ఇంకా వాళ్ళు క్లోజ్ క్లోజ్ ఉన్నాయి. సో ఇప్పుడు పార్టీని బలోపేతం చేసుకునేందుకు గతంలో ఎవరి మీద అయితే పోరాడారో వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో పెట్టుకోవటం అనేది ఎంతవరకు కరెక్ట్? సో పెట్టుకోవటం వల్ల ఆ లోకల్ క్యాడర్ ఖచ్చితంగా ఫీల్ అవుతుంది, వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తారు. సో మరి లోకల్ క్యాడర్ని ఎలా బుజ్జగిస్తారు? ఇన్ని అంశాల మధ్య ఈ ప్లేనరీ జరుగుతుంది. ఈ ప్లేనరీలో దీని మీద ఏమన్నా ఒక కఠిన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఇక్కడ మనం సమపాళ్లలో జరగాలి. అసలు తీసుకోము అని మడిగట్టుకోవద్దు, తీసుకుంటామని చెప్పి బార్లా గేట్లు తెరవద్దు, సమపాళ్లలో ఉండాలి. ఎందుకు కొంతమంది నాయకులు ఉన్నారండి. ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఉన్నాడు అనుకుందాం ఉదాహరణకు. మొన్న ఎప్పుడో ఆయన గురించి ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. మొన్న ఎప్పుడో ఆయన అసెంబ్లీలో కలిసినప్పుడు, సచివాలయంలో కలిసినప్పుడు ఓ అని వచ్చేసిన వార్తలు, బొత్స సత్యనారాయణ పార్టీలోకి వెళ్ళిపోతున్నాడు అని రకరకాలు.
జాయిన్ అయిపోతున్నాడు అని.
బొత్స సత్యనారాయణ ఆయన తీసుకోవచ్చు, తప్పేం లేదు. చాలా బలమైన నాయకుడు ఆయన. ఆయన కంటే తోపులు ఎవరైనా ఉంటారా విజయనగరంలో, జిల్లాలో?
విజయనగరం కాదు, ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర మొత్తంలోనే ఎవరు లేరు.
శ్రీకాకుళం, విజయనగరం మొత్తం మొత్తం ఉత్తరాంధ్రను ఆయన మెయింటైన్ చేయగలుగుతాడు.
చేయగలుగుతున్నాడు.
అలాంటి బలమైన నాయకుడు వస్తానంటే మీనమేషాలు లెక్కించద్దు, తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ సమాజానికి అత్యవసరం రా ఇది. రాష్ట్రం ఊపిరి పీల్చుకోవాలంటే జగన్ పోవాలి, కూటమి రావాలి అనుకున్న దశలో ఒక స్వతంత్ర పోరాటం చేసిన స్థాయిలో చేశారు. కువైట్లో ఉండేవాడు, దుబాయ్లో ఉండేవాడు, సంపాదించుకున్నది ఎంతో తెలియదు కానీ తీసుకువచ్చి వాడు పది మందిని మోటివేట్ చేసి
అవును, డబ్బులు ఖర్చు పెట్టి వచ్చి ఓటేసి.
వచ్చారు. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెషనల్స్, ఇంజనీర్లు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రొఫెషన్స్లో వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేకపోయినా రాజకీయాలు మాట్లాడారు.
అవును,
అందుకోసం పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు వాళ్ళంతా. ఈవెన్ జర్నలిస్టులు, కొంతమంది జర్నలిస్టులు గట్టిగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాలాంటి వాళ్ళు.
ఉన్నారు.
సో ఓవరాల్గా ఈ వర్గాలన్నింటినీ ఏ రోజైనా thanks చెప్పే కార్యక్రమం చేశారా పవన్ కళ్యాణ్ గారు? చేయలే.
చేయలే.
ఆయన బిజీగా ఉండొచ్చు, ఆరు నెలల తర్వాత అయినా అందరినీ పిలిచి, ఒక్కొక్క వర్గాన్ని పిలిచి వెరీ గుడ్, బాగా చేశారు మీరు అని భుజం తట్టే కార్యక్రమం చేస్తే
భుజం తట్టడంతో పాటు రేపొద్దున దీనికి ఇంకోటి కూడా కొంచెం యాడ్ చేయాలి మనం. అంటే వాళ్ళు భుజం తట్టి వెళ్ళిపోకుండా వాళ్ళు పర్మనెంట్గా పార్టీకి సపోర్టర్స్గా ఉండాలంటే వాళ్ళకి పవన్ కళ్యాణ్కి మధ్యలో ఒక వారధిలా ఒక వ్యక్తిని నియమించుకోవాలి, రెగ్యులర్గా వాళ్ళతో టచ్లో ఉండాలి. ఇప్పుడు
ఇవాళ వరకు కోటని బద్దలు కొట్టలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు అను అనుకుంటున్నాను నేను.
అది
పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా అందరికీ అసంతృప్తి ఉంది. అరే మేము ఇంత కష్టపడ్డాం. ఒక సర్పంచ్ ఉంటాడు, సర్పంచ్ స్థాయి అభ్యర్థి, వాడు కొట్లాట ఎంత కొట్లాడాల్సి వస్తుంది వాడు నువ్వు దేశంలో పెద్ద పెద్ద నగరాల్లో అయితే నీకు రాజకీయం అంత ఉండదు, కానీ ఊర్లలో ఎట్లా ఉంటుంది రవి?
ఇవాళ చాలా ఇమేజ్, చాలా పెద్ద ప్రెస్టేజ్ ఇష్యూ ఉంటుంది.
ప్రెస్ ఇష్యూ ఉంటుంది.
హ్మ్.
వాడు ఎన్ని దెబ్బలు తిని ఉంటాడు, ఎన్ని కష్టపడి ఉంటాడు, పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంత త్యాగం చేసి ఉంటాడు. అలాంటి వాడు రేపు పవన్ కళ్యాణ్ కలవలేకపోయినా ఇప్పటిదాకా అంటే వాడికి ఎంత వేదన వేదన ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కలవడానికి కావలసిన ఒక మెకానిజంను ఏర్పాటు చేయాలి.
అవును.
ఆ మెకానిజం అట్లీస్ట్ ఈ ప్లీనరీలో ఆ మెకానిజంను ఏర్పాటు చేస్తారని మనం భావిద్దాం. లేకపోతే ఉపయోగం లేదు. ప్లీనరీలు మనం ఎన్ని చేసుకున్న ఉపయోగం ఏంటి?
అంతే, వచ్చి భోంచేసి వెళ్ళటం తప్ప ఏముండదు.
గంగి గోపాలు గరిటడైనను చాలు కడివిడైననేమి కర్మపాలు అన్నారు. నువ్వు ప్లీనరీ ఒక్కరోజు నిర్వహించినా మూడు రోజులు నిర్వహించినా మనకు జరగాల్సింది గంగిగోపాల శ్రేష్టంగా జరగాల.
అవును.
అలా జరగలేదంటే ప్లీనరీ పది రోజులు నిర్వహించిన ఉపయోగం లే. మనం బయట చెప్పుకోవడానికి కాదు కదా చేస్తుంది. పార్టీని బలోపేతం చేసుకుని రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒకవేళ పొత్తు లేకపోయినా రెండు వందల మంది అభ్యర్థుల్ని కనీసం మనం తయారు చేసుకోవాలి అన్న లక్ష్యంతో ఈ ప్లీనరీ జరిగితేనే అప్పుడు సక్సెస్ అవుతుంది.
Right right.